నమస్కారం, నా పేరు Sriram Sharma. Police clearance certificate passport holder ఎట్లా తీసుకోవాలో తెలుసా? పోలీస్ clearence certificate తీసుకోవాలంటే మూడు స్టెప్లు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉద్యోగం గురించి కానీ, చదువు గురించి కానీ, టూరిజం గురించి కానీ. అసలు పోలీస్ clearence certificate అంటే ఏంటి? ఈ డాక్యుమెంట్ ఎందుకు తీసుకోవాలంటే క్రిమినల్ కేసులు ఏవి పెండింగ్లో లేవని, బ్యాడ్ పోలీస్ రికార్డు లేదని, ఇంటి అడ్రస్ వెరిఫికేషన్ కోసమని. ఈ పోలీస్ clearence certificate కంపల్సరీగా తీసుకోవాలి విదేశాల్లో వర్క్ చేయడానికి లేదా నివసించడానికి అయితే. అసలు మీరు విజిట్ చేయబోతున్న దేశాల వారు మిమ్మల్ని పీసీసీ అడుగుతున్నారా? మీ passport, I D proof, address proof వీటితో పాటు వేరే ఇతర సపోర్టింగ్ డాక్యుమెంట్లు ఫైల్ చేయాల్సి ఉంటుంది. P C C application form official website నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేటు లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. పోలీసులు వెరిఫై చేసిన అప్పుడే పీసీసీ ఇస్తారు. పీసీసీ ముప్పై రోజుల లోపల ఇవ్వడం జరుగుతుంది. డాక్యుమెంట్లు ఏంటంటే Aadhaar card, passport, voter I D apply చేస్తే లోకల్ పోలీస్ వచ్చి మీ వెరిఫై చేసి ఏ కేసులు లేవని స్ట్రిక్ట్గా అబ్జర్వ్ చేశాక అప్పుడు పీసీసీ ఇస్తారు. అంతేగాని అప్లై చేసిన వెంటనే వెంటనే ఇచ్చేరు పీసీసీ, పోలీస్ clearence certificate.